Yadadri Sri Lakshmi నరసింహస్వామిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దంపతులు దర్శించుకున్నారు. ముఖ్యమంత్రి దంపతులతో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ ఉన్నారు. yadadri బ్రహ్మోత్సవాల సందర్భంగా తొలి రోజు స్వామివారిని దర్శించుకున్న ముఖ్యమంత్రి, ఆయన సతీమణి గీత దంపతులు ప్రత్యేక పూజలు చేశారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో యాదగిరిగుట్టకు చేరుకున్న ముఖ్యమంత్రి దంపతులకు దేవాదాయ కమిషనర్, ఆలయ ఈవో, ఆలయ అర్చకులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. ఉత్తర ద్వారం నుండి ముఖ్యమంత్రి రేవంత్ దంపతులు, మంత్రులు ప్రధాన ఆలయంలోకి ప్రవేశించారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. తొలుత యాదగిరిగుట్టకు చేరుకున్న ముఖ్యమంత్రి రేవంత్, మంత్రులకు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య యాదవ్, ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్కు పుష్పగుచ్చాలు ఇచ్చి స్వాగతం పలికారు. స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నెల పద్దెనిమిదిన స్వామికి తిరుకళ్యాణం జరగనుంది. ఈ నేపథ్యంలో యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న ముఖ్యమంత్రి రేవంత్ దంపతులు అమ్మవార్లకు పట్టు వస్త్రాలు, తలంబ్రాలను సమర్పించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో తొలిసారిగా రేవంత్ రెడ్డి యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని సందర్శించారు. గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన అంజయ్య, చెన్నారెడ్డి, కేసీఆర్ తరువాత రేవంత్ రెడ్డి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ దంపతులతో పాటు ఉప ముఖ్యమంత్రి, మంత్రులకు ఆలయ అర్చకులు స్వామివారి ప్రసాదాన్ని అందించి వేద ఆశీర్వచనం చేశారు. యాదగిరిగుట్ట నుంచి నేరుగా హెలికాప్టర్లో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు భద్రాచలంకు వెళ్లారు. భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో రాష్ట్ర ముఖ్యమంత్రి పూజలు చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ వెంట పలువురు మంత్రులు, స్థానిక ఎమ్మెల్యే ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క, కొండా సురేఖ, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కూడా ముఖ్యమంత్రితో కలిసి సీతా సమేత రామచంద్రస్వామికి పూజలు చేశారు. అంతకుముందు ఆలయానికి విచ్చేసిన ముఖ్యమంత్రి, మంత్రులకు ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఆ తరువాత ఆలయం లోపలికి వెళ్లిన ముఖ్యమంత్రి, మంత్రులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చకులు వారికి వేదమంత్రాలతో ఆశీర్వచనాలు అందించారు.